కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో జాతీయ కుష్టు నిర్మూలన కార్యక్రమము. కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించే కార్యక్రమము. కుష్టు వ్యాధి లక్షణాలు చర్మం చర్మం ఉబ్బెత్తుగా బత్తాయి తొక్కలాగా ఉండటం మరియు చెవులపై బొడిపెలు, నోడ్యూల్స్, చేతుల నుండి వస్తువులు జారిపోవడం, అరచేతులు, అరికాళ్లలో స్పర్శ కోల్పోవడం, తెలియకుండానే చేతులు, కాళ్లల్లో బొబ్బలు రావడం, చేతివేళ్లు, కాలివేళ్లు వంకర్లు తిరిగి అంగవైకల్లు, చేతులు రావడం, కలిగి ఉండుట, కాళ్లకు చెప్పులు జారిపోవడం, చల్లని లేదా వేడి వస్తువులు స్పర్శ తెలియకపోవడం, పాదాలు మడిమలు వాపు ఉండుట. పై అనుమానిత లక్షణాలు ఉన్న ఎడల మీ ఇంటి వద్దకు ఆరోగ్య కార్యకర్తలు సర్వే చేయడానికి వచ్చినప్పుడు చూపించుకోండి. ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సర్వజన వైద్యశాల, ఆరోగ్య కార్యకర్త వద్ద ఎం డి టి మందులు ఉచితంగా లభిస్తాయి. ఈ కార్యక్రమంలో C H O Haseenabi, A N M Govindamma, ASHA workers Anitha, Munemma, Sulochanamma, Vijayamma నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉన్నారు.
మేము నలుగురు ఇట్లా ఈ సచివాలయం త్రీలో మేము పోయి మేడం వాళ్ళకి చెప్పి చూపిస్తామన్నమాట. ఉచిత పరీక్షనే ఇది, మీకు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ద- మందులు కూడా ఉచితమే, పరీక్షలు ఉచితమే, మందులు ఉచితమే. మీకు డబ్బులు లేదు కాబట్టి మీరు చిన్న మచ్చ మీకు స్పర్శ లేకపోతే, నొప్పి లేకపోతే మాకు వెంటనే చెప్పేయండి. ఆ? ఇది చాలా ఇబ్బంది కలుగజేస్తారు చూడండి. నరాలను దెబ్బతీస్తే కాళ్ళకి చెప్పులు వేసుకోలేము, చేతులకు పోతే జడ వేసుకోలేము, రొట్టె వేసుకోలేము, మన పనులు మనం చేసుకోలేము ముందు. ఆ? చెప్పండి ఎవరికి వచ్చినా, చిన్న పిల్లలకున్నని పెద్ద వాళ్ళకున్నని.
ఈ సర్వే ఇరవై.
ఈ సర్వే ఇరవై మన ఈ నెల ఇరవై జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి రెండవ తేదీ వరకు జరుగుతుంది. ఎవరికున్నా చెప్పండి మాకు.
సరేలే.
మళ్ళీ ఈ తేదీ అయిపోయినాక చెప్తే మేము చేసి వేస్ట్ అవుతుంది సర్వే.